చికిటి చికిటి అనే సాంగ్ లో నీ సరుకు సామాను చూస్తే నా మీసం లేస్తుంది అనడాన్ని ఏ విధంగా చూడాలా మనం? ఫ్రెష్గా దిగిన సుద్దపు తల్లిలందరూ. అంటే మొగోడైతేనేమో జబ్బలు కనిపించేటట్టు తన జిమ్ బాడీ చూపించుకొని తిరగొచ్చు. చీర కట్టుకున్నంత మాత్రాన అబ్బోయ్ పతివ్రత అని చెప్పి అందరు. రాఘవేంద్రరావు ఎలా అసభ్యంగా ప్రవర్తించారో వీడియోలు లేవా? హాయ్ హలో నమస్తే, welcome back to TC News Media. నేను మీ సతీష్. శివాజీ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ విషయంలో ఆయన క్షమాపణ చెప్పడం జరిగింది. అయినా కానీ సోషల్ మీడియాలో ఇంకా ఈ విషయం ఒక కొలిక్కి రాలే. కొంతమంది ఏమో శివాజీ గారికి సపోర్టెడ్గా, అవును ఆడవాళ్ళు వస్త్రాధరణలో జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి బట్టలే వేసుకోవాలి అని కొందరేమో మేము ఎలాంటి బట్టలు వేసుకోవాలో మీరు ఎలా నిర్ణయిస్తారని కొందరు. ఇక్కడ రెండు కరెక్టే వాస్తవానికి, కానీ మెజారిటీ ఎక్కడుంది? మహిళకు స్వేచ్ఛ అవసరం. ఎవరైతే శివాజీ గారికి సపోర్టెడ్ గా మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఒకవేళ శివాజీ గారు చేసిన వ్యాఖ్యలకు సమర్థిస్తూ ఉన్నట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. శివాజీ గారు, నేను యాక్చువల్గా మొదటి వీడియో చేయాలనుకున్నప్పుడు ఆయన క్షమాపణ చెప్పిన తర్వాత నేను వీడియో ఆయన బాగానే ఓకే క్షమాపణ చెప్పిందిగా వదిలేయండి అన్నట్టుగా ఒక వీడియో చేశా. కానీ ఆ తర్వాత ఏమైంది, ఆయన అన్న పదాలను అంటే అన్న పదాలు ఏవైతే ఆయన ఉచ్చరించిన పదాలకు క్షమాపణ చెప్పిండు, కానీ ఆయన స్టాండ్ మార్చుకోలే. శివాజీ గారు రెస్పెక్టెడ్, అంటే మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ చేస్తాను నేను. గతంలో కూడా మీ మీద వీడియో చేసినప్పుడు కూడా చాలా బాధపడ్డాను, మంచి వ్యక్తి కదా అని. మనం క్షమాపణ చెప్పినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. నిన్న మీరు క్షమాపణ చెప్పిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఆయన ఏమన్నారు అంటే, యాక్చువల్గా శివాజీ గారు మాట్లాడింది ఏదంటే ఆడవాళ్ళని అందరినీ తీసుకొని మాట్లాడలేదు. ఆయన మాట్లాడింది హీరోయిన్ల గురించి మాత్రమే మాట్లాడాడు. హీరోయిన్ల గురించి మాత్రమే, హీరోయిన్ల బట్టల గురించి మాట్లాడాడు. హీరోయిన్లు ఎలాంటి బట్టలు వేసుకోవాలో చెబుతూ మాట్లాడాడు. Right, very good, very good Sivaji గారు, వెరీ గుడ్. ఆల్రెడీ ఈ విషయం గత వీడియోలో చెప్పిన, కానీ ఈ వీడియోలో పూర్తిగా ఒక కొంచెం విడమర్చి చెప్పాలి. ఎందుకంటే కొంతమంది మహానుభావులు ఎంత అంటే కందుకూరి వీరేశలింగంలో ఉన్నారు కదా మన దాంట్లో, అంటే ఒక మేధావులు కదా, వాళ్ళు ధర్మాన్ని కాపాడు, మన కల్చర్ ఇండియన్ కల్చర్ని కాపాడతానికి పుట్టిర్రు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అలాంటి వాళ్ళకి ఈ వీడియో అంకితం అనమాట. హీరోయిన్లు వస్త్రాధరణ గురించి మాట్లాడడానికి ముందు వాళ్ళు ఆ వస్త్రాలు ఎందుకు వేసుకుంటారో మాట్లాడాలి. మొదటగా ఎందుకు వేసుకుంటున్నారు? వాళ్ళ అవసరం. నేను గత వీడియోలో అదే చెప్పాను. బట్టలు చించేసుకొని తిరగడం ఎవరికి ఇష్టం ఉండదు, కానీ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే అవకాశాల కోసం.
ఈరోజు సాయి పల్లవి మంచిగా వస్త్రాధరణ చేస్తుంది కదా, ఆమెకు రావాల్సినటువంటి క్యారెక్టర్లు వస్తున్నాయా? చేయాల్సిన సినిమాలు చేయగలుగుతుందా? ఆన్సర్ చేయండి దీనికి, ఆన్సర్ my question. నేను గతంలో కూడా ఒక వీడియోలో అదే చెప్పా, కీర్తి సురేష్ మహానటి సినిమా తర్వాత సాంప్రదాయంగా ఉందని చాలా మంది ఛాన్సులు ఇవ్వలే, బయట కూడా సాంప్రదాయంగా చీర కట్టుకుని తిరిగినందుకు. అంటే ఇక్కడ ఎక్కడ నష్టం జరుగుతుంది శివాజీ గారు? నాకు అర్థం కాదు, ఎక్కడ జరుగుతుంది ఇది? అంటే ఇప్పుడు చీర కట్టుకున్నంత మాత్రాన మనిషి బుద్ధి మారినట్ట? ఒళ్ళురుచుకొని తిరగండి చెప్పడు, ఒళ్ళురుచుకొని తిరగమని చెప్పడు, వాళ్ళకు తెలుసు. ఎక్స్పెషల్లీ హీరోయిన్లను చెడగొడుతున్నది ఎవరు? మనమే. ఏ నువ్వు చూస్తావా సినిమా? ఈ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కరు కూడా చెడు ఉద్దేశంతో వేరే వాళ్ళని చూడలేదా? ఇది చీర కట్టుకున్న వాళ్ళని, బికినీలు వేసుకున్న వాళ్ళని, వాళ్ళ గురించి మాటట్లా. మంచిగా చీర కట్టుకొని సాంప్రదాయంగా ఉన్న వాళ్ళను మీరు ఒక్కరు కూడా చెడు ఉద్దేశంతో చూడలేదా? The same time మీ చెల్లో అక్కో ఎవరో ఒకరు అలాంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడు మీరు అవిద్వేషంతో చూసారా? మీరు చెడు ఉద్దేశంతోనే చూసారా? అయితే మీరు సపోర్ట్ చేస్తుంటే కారణం అదే కదా. అంటే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, శివాజీ గారు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా తప్పు. ఖచ్చితంగా మీరు ఎవరండి వాళ్ళ డ్రెస్సులను ఏ డ్రెస్ వేసుకోవాలో చెప్పడానికి? ఈ శుద్ధ పూసలు ఎవరైతే ఉన్నారో, ఏది హీరోయిన్ల వస్త్రాధరణ మీద, ఆడవాళ్ళ వస్త్రాధరణ మీద కామెంట్ చేసే శుద్ధ పూసలు, నేను ఒక మాట అడుగుతా చెప్పండి, సినిమాల్లో బూతులు మాట్లాడుతుంటే మీరు ఎందుకు సపోర్ట్ చేస్తుర్రు? ఎందుకు మాట్లాడట్లేరు దాని మీద? ఎందుకు దాని మీద డిబేట్ పెట్టట్లేరు మీరు? సత్తా లేదా అది? ఆడవాళ్ళంటే ఆట బొమ్మలా? ఆడవాళ్ళంటే మీకు నచ్చినట్టుగా ఉండాల్సినటువంటి బొమ్మలా అంటున్నా నేను, కాదు కదా. అరే వాళ్ళు అలా ఉండడానికి కారణాలు ఉంటాయి కదా. నీ బుద్ధి మార్చుకోకుండా, అంటే ఇప్పుడు వీళ్ళు మంచి వస్త్రాలు వేసుకున్నంత మాత్రాన మగవాళ్ళంతా శుద్ధ పూసలు అయిపోతారు. అంటే చీర కట్టుకుంటే నీ దృష్టి మొత్తం అయ్యో అమ్మ దండం పెడతావా, వాళ్ళ శరీర భాగాలు అఫ్కోర్స్ 100% తప్పు, నేను కరెక్ట్ అని చెప్పట్లే. అలా మంచిగుంటే బాగానే ఉంటుంది. ఇప్పుడు నా ఒపీనియన్ అది, ఇది నా ఒపీనియన్. ఏంటి నా ఒపీనియన్? నాకు చీర కట్టుకున్న వాళ్ళంటే ఇష్టం. నాకు చీర ఎవరైనా కట్టుకుంటే నాకు చాలా బాగుంటుంది, అరే భలే ఉందిరా అనిపిస్తుంది. అంతేగాని చీర కట్టుకోని వాళ్ళని చూసి నేను అసహించుకోనే, because వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ ఆలోచన విధానం వల్ల ఉంది. అంతే సేమ్ టైం అదేవిధంగా మన అబ్బాయిలు కూడా ఈ కట్ల పాయింట్లు, ఓ దరిద్రమైనటువంటి ఫ్యాషన్లు వాడుతారు కదా, మరి దాని మీద ఏం మాట్లాడతారు? కట్ చేసిన పాయింట్లు వాడతారు కదా, షార్ట్లు వేసుకొని బయటకు వస్తారు కదా.
కండలు చూపిస్తూ బనీన్లు వేసుకొని తిరుగుతారు కదా. మరి ఇది ఎక్స్పోజింగ్ కాదా? కాదా ఇది ఎక్స్పోజింగ్? ఏంటి దరిద్రమైన ఆలోచనలు మీకు? ఇది చులకన చూసినట్టు కాదా? ప్రతోడు మాట్లాడుతాడు, స్త్రీ ఆడవాళ్ళు బట్టలు ఇట్లా వేసుకుంటారు అందుకే అగత్యాలు జరిగిపోతున్నాయి అంటే బట్టలు అలా వేసుకోవడం వల్ల జరుగుతున్నాయా, మన మైండ్ సెట్ అట్టుందని జరుగుతున్నాయా? నేను నా క్వశ్చన్ ఒక్కటే, ఎవరైతే బట్టలు అలా వేసుకోవడం వల్ల, ఆడవాళ్ళ బట్టలు ఎక్స్పోజ్ చేయడం వల్ల సమాజం ఖరాబ్ అవుతున్న శుద్ధపూస కబుర్లు చెప్పేటటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరికీ ఒకే ఒక క్వశ్చన్, మీ ఇంట్లో మీ అక్కో చెల్లో అమ్మో ఎవరో ఒకటి ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు వాళ్ళని నువ్వు చెడు ఉద్దేశంతో చూస్తున్నావా, చెడు ఉద్దేశంతో చూస్తావా వాళ్ళని? అంటే నీ వర్షన్ అదే కదా. నీ వర్షన్ ప్రకారం అవతలి వాడు అంటే అవతల అమ్మాయి ఒక ఎక్స్పోజింగ్ డ్రెస్ వేస్తే నీ ఉద్దేశం మారిపోద్ది కదా. ఇండియన్ కల్చర్ మాట్లాడు, దానికి ఆడికే వస్తుంది. ఇండియన్ కల్చర్, మన భారతీయ సాంప్రదాయం ప్రకారం కట్టుబొట్టు ఉండాలి, మంచిది, చాలా మంచిది, అద్భుతం. అబ్బో సుధపూసలు, అబ్బో మామూలు సుధపూసలు కాదు, ఇప్పుడే ఫ్రెష్గా దిగిన సుధపూసలు వీళ్ళందరూ, ఫ్రెష్గా సమాజంలోకి వచ్చిన సుధపూసలు వీళ్ళందరూ. ఇంత సుధపూస కబుర్లు చెప్పే వాళ్ళు, ఇండియన్ కల్చర్ని ఇంత ప్రేమించే వాళ్ళు, ఈ ఇండియా యొక్క అంటే ఇండియా యొక్క సాంప్రదాయాలను ఆచారాలను ఇంత గౌరవించే ఈ శుద్ధపూసలందరికీ నేను ఒకటే అడుగుతున్నా, బూతులు తిట్టడం అనేది ఇండియన్ కల్చరా? మరి సినిమాల్లో బూతులు తిడుతుంటే మీరు ఏం పీకుతున్నారు? లాతో మొదలయ్యే పదాలు వాడుతున్నారు. ఇక దానికి జస్టిఫికేషన్ చెప్పుకుంటే రా రియాలిటీ. ఏ సమాజంలో అంటే ఏ సినిమాలు ఇంతకుముందు మనం చూపించలేదా రియాలిటీగా? అప్పుడు అలాగే వాడారా అట్లా ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు మీరు? ఒకవేళ సమాజం ఆ విధంగా మాట్లాడినా ఆ విధంగా మాట్లాడద్దు అనే విధంగా కానీ మెసేజ్ మీరు సినిమాలు తీయాల్సింది. మీ ప్రభావం సినిమా ప్రభావం ప్రజల మీద ఉంటది కదా. మరి సినిమా ప్రభావం ప్రజల మీద ఉన్నప్పుడు ఈ ఆడవాళ్ళు బట్టలు వేసుకుంటే హీరోయిన్లు బట్టలు వేసుకున్నంతేనే మారిపోయే సమాజం అయితే, మరి బూతులు మాట్లాడినప్పుడు బూతులు నేర్చుకుంటారు కదా. చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా ఒక్కటే ఒక్కొక్కరు ఓ ఆడవాళ్ళు అట్లా వేసుకోవద్దు, బట్టలు ఇట్లా వేసుకోవద్దు, మీ సమాజం మీద మీ ప్రభావం ఉంటుంది, మీరు డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ చూసి పిల్లలు కొనుక్కుంటారు, పిల్లలు కూడా అలా ఫ్యాషన్గా ఉండాలనుకుంటారు. అంటే ఆడవాళ్ళ దగ్గరకు వస్తేనే అవుతారా? సినిమాల్లో సినిమా హీరోలు బూతులు తిడుతున్నప్పుడు నేర్చుకోవాలి పిల్లలు? ప్యారడైజ్ సినిమాలో ఏకంగా పేరే పచ్చబొట్టు కొట్టించుకుంటే అది పిల్లలు నేర్చుకోరా? దాని మీద ప్రశ్నించారు ఎందుకు మీరు? మళ్ళీ దాని మీద మాట్లాడరు ఎందుకు మరి మీరు?
ఓహో, అప్పుడు మనం హీరో అక్కడ మాట్లాడేది హీరో కదా, మొగజాతి <laughs> మొగజాతి మనం. మరి ఇంకా సమానత ఏడుంది? అరే చెప్పే పద్ధతి ఉంటుంది, అదే అంటున్నా. ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు అనుకోండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, సరే నోలాలు, నా చెల్లెలు ఉన్నారు, మా వైఫ్ ఉంది. నేను ఫ్యాషన్ డ్రెస్ వేసుకోవద్దని చెప్పలేనే, నాకు నచ్చదని చెప్తా అంతే, ఇది నాకు నచ్చదు అని చెప్తా అంతే. నాకు చీరలు కట్టడం ఇష్టం, చీరలు కట్టుకొని చాలా మంది చెప్తుంటా, తప్పులేదు అది, నీ ఒపీనియన్ చెప్పడంలో తప్పులేదు. కానీ చీర కట్టుకోవడం వల్ల సమాజం అంటే శరీరాన్ని కప్పుకోకుండా తిరగడం వల్ల సమాజం చెడిపోతుంది అంటావు చూసినావా? నీ బ్రెయిన్ మార్చుకో ఫస్ట్, ఓ శుద్ధపూస, నీ బ్రెయిన్ మార్చుకో. మరి అట్లాంటప్పుడు మరి మంచి మంచి సినిమాలు చూసినప్పుడు దాన్ని ఎందుకు పాటించరాబా? అంటే చెడుకు ఎక్కువ అట్రాక్ట్ అవుతారు, I know. మరి చెడుకు అట్రాక్ట్ అవుతున్నప్పుడు మరి ఆడవాళ్ళ దగ్గరనే చెడు కనబడుతుందా మీకు? ఆడవాళ్ళ శరీర భాగాల మీద మీకు కన్నులు పోతున్నాయా? మరి వడు శుద్ధపూస కాదు ఈడ, నోటికి ఏది వస్తే అది మాట్లాడాలి. మన సాంప్రదాయం ఆచారాలు దానికి పులమాలే. ఒక్కటే చెప్తున్నా, ఒక్కొక్కరు గుర్తుపెట్టుకోండి, మీ ఇండియన్ కల్చర్, ఇండియన్ సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులను మనం ఒకడు పాటించట్లా. చెప్పకండి శుద్ధపూస కథలు మాకు. మీ ఇంట్లో బర్త్డేలు జరుపుకుంటలేరా? ఇండియన్ కల్చరా అది? కేకులు కట్ చేసుకోవడం ఇండియన్ కల్చరా? రోడ్ల మీద పడి తిరగడం ఇండియన్ కల్చరా? చెప్పండి, ఇది ఇండియన్ కల్చరా? మరి ఇది ఎందుకు చేస్తారు? మరి దీనివల్ల సమాజం ఖరాబ్ అవ్వట్లేదని మీరు అనుకుంటారా? అంటే మనం చేస్తే ఒకటి, పక్కోటి చేస్తే ఒకటి అనమాట. ఎవరైతే శివాజీ గారి విషయంలో తెగ ఫీల్ అయిపోయి ఆడవాళ్ళు డ్రెస్సులు వేసుకోవాలి, చీరలు కట్టుకోవాలి, సాంప్రదాయంగా ఉండాలని మాట్లాడేటటువంటి శుద్ధ పూసలు ఎవరైతే ఉన్నారో అందరికీ ఇదే చెప్తున్నా, మీకు నిజంగా ఇండియన్ కల్చర్ మీద, ఇండియన్ సాంప్రదాయాల మీద, ఇండియాలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాల మీద మీకు నిజంగా నిజాయితీగా నిబద్ధత ఉంటే ప్రతి దాని మీద మాట్లాడాలి. ఇండియన్ కల్చర్కి అగెనెస్ట్గా వస్తున్న సినిమాల గురించి మాట్లాడాలి, ఇండియన్ కల్చర్కి అగెనెస్ట్గా జరుగుతున్న ఫెస్టివల్స్ గురించి మాట్లాడాలి, ఇండియన్ కల్చర్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మతోన్మాదుల గురించి కూడా మాట్లాడాలి. ఇది కదా మనం మాట్లాడాల్సింది. ఇతర మతాలను కించపరచడం ఇండియన్ కల్చరా? పండుగలు ఏమైపోయినాయి? అసలు పండుగలకు మీనింగ్ తెలుసా? అది చెప్పురు మీరు. అది చేత కాదు మనకు. ఆడవాళ్ళ కానీ ఆడవాళ్ళు అనగానే మన పురుషులందరూ పుణ్యపురుషులు అయిపోతారు. మరి ఇందులో కొంతమంది ఆడవాళ్ళు కూడా చీరలు కట్టుకోవాలి, అది చేసుకోవాలి, ఇప్పి తిరగొద్దు, బికినీలు వేసుకొని ట్యాంక్ బండ్ మీద తిరగండి. మీ నువ్వెవరు చెప్పడానికి, ఆ బికినీలు వేసుకుంటారో బట్టలు లేకుండా తిరుగుతారు, నీకెందుకు? యాజ్ ఫర్ లా ఉంది కదా.
అంతగా చెప్పేటట్టు మొగుడికి ఎందుకు చెప్పరు మరి? షార్ట్లు వేసుకొని జబ్బలు కలిసి కనిపించేటట్టు బనీళ్ళు వేసుకొని తిరిగేటట్టు ఎందుకు చెప్పరు మరి? అంటే మొగోడైతేనేమో జబ్బలు కనిపించేటట్టు తన జిమ్ బాడీ చూపించుకొని తిరగొచ్చు, అమ్మాయి అయితే మాత్రం ఒంటిల్లు కుందేలాగా ఉండాలా. ఇక సావిత్రమ్మ, సౌందర్య ఎగ్జాంపుల్స్, శివాజీ గారు చెప్పిన ఎగ్జాంపుల్. ఆ జనరేషన్ ఏంది, ఈ జనరేషన్ ఏంది? సరే, సావిత్రమ్మ తాగింది, ఇప్పుడు ఆడలు కూడా తాగాల? ఇంకా ఆ చీర కట్టుకుంది, తాగింది. అంటే చీర కట్టుకున్న వాళ్ళు సంసారులు, ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు వ్యభిచారులన్నా మీ ఉద్దేశం? మీరు చెడగొడుతుర్రా? సినిమా అనేది ఒక బూతు, దాన్ని మార్చాల్సిన బాధ్యత మనకుంది. అది మారాలంటే ప్రతిదాని మీద ఖండించాలి, ప్రతిదాని మీద మాట్లాడాలి. ఒక స్మగ్లర్ని హీరో పెట్టి సినిమా తీస్తే ఓహో ఓహో మా హీరో మా హీరో అని జబ్బలు జరుచుకుర్రు, అవునా కదా? సినిమాల్లో జరిగే చెత్తంతా మన హీరో చెప్తే అది సూపరు, అవతలోడు చెప్తే, ఒక నార్మల్ వాడు చెప్తే దాన్ని వ్యతిరేకం మనం. ఇదేం దిక్కుమాలిన ఉద్దేశాలు, ఆలోచనలు మనవి? ఇప్పటికైనా మారండి. ఆడవాళ్ళ డ్రెస్సుల్లో కాదు, మొదట ఆడవాళ్ళకి చెప్పడానికి ముందు చెప్పే పద్ధతి కూడా ఉంటుంది. చెప్పొద్దని నేను చెప్పట్లే, ఖచ్చితంగా చెప్పాలి. నీకు అభ్యంతరకరంగా ఉన్నప్పుడు అమ్మకి ఇటు కొంచెం డ్రెస్ మంచిగా వేసుకుంటే బాగుంటుందేమో అనడం వేరు. నీ సామాన్లు కనబడుతున్నాయి, అరే నీ సామాన్లు కనబడుతుంది, నీ నువ్వు దృష్టి అటే పోతుంది. మరి నువ్వు అట నీ నీ మీ అమ్మ నాన్న అట పెంచిర్రు, మరి నేను మీ అమ్మ నాన్న పెంచిన విధానం అటువంటి, మరి గొప్పడివి కదా. సరే అది తప్పే, నేను కూడా తప్పే అని చెప్తున్నా, కొంచెం డైవర్ట్ అవుతాడు పిల్లోడు అనుకుందాం. మరి శివాజీ గారు చెప్పంగానే మీకు అంత ఉడికెందుకు వచ్చింది మిగతా వాళ్ళకు కూడా? అది కూడా మాట్లాడాలి మనం. అట్లా మాట్లాడడం ఎంత తప్పు? ఈరోజు అదే విషయం నేను మాట్లాడుతున్నా. పెద్ద సినిమాల్లో చికిడి చికిడి అనే సాంగ్లో నీ సామాన్లు, నీ సరుకు సామాన్లు చూస్తే నా మీసం లేస్తుంది అనడాన్ని ఏ విధంగా చూడాలా మనం? దీని మీద ఒక్కడు మాట్లాడుతుండా? ఒక శేఖర్ అనేటటువంటి శేఖర్ పాషాన ఒక్కడు మాట్లాడండి. ఎవడు మాట్లాడుతుండే దీని మీద? మాట్లాడే దమ్ముందా దీని మీద? దీని మీద డిబేట్ చేసే దమ్ముందా టీవీ ఛానళ్ళకి? ఎదవ ఫిలాసఫీలు, ఎదవ మాటలు చెప్పుకుంటా, ఆడవాళ్ళ బట్టల మీద కామెంట్ చేసుకుంటా, ఆడవాళ్ళు బట్టలు వేసుకోవాలి, నిండుగా వేసుకోవాలి, వాళ్ళు ఇష్టం ఎట్టయితుంది, రోడ్డు మీద విచ్చలవిడి తిరుగుతారా? ఎస్, ఎప్పుడు ఎలా ఉంటారో అలా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి చెప్తారా మీరు? వాళ్ళకి ఎట్లుండో తెలియదా? వాళ్ళ శరీరం వాళ్ళకి తెలియదా? నువ్వు చెప్పు, నువ్వు ఓడి చెప్పనీకే, నీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకో ఫస్ట్. ఎవడో ఒకటి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళే కదా, అలే ఆకాశం నుండి దిగిపడలేదు కదా.
నువ్వు చెప్పుకోవచ్చుగా. నెంబర్ 1, నేను ముఖ్యంగా చెప్తున్నా, హీరోయిన్ల గురించి మాట్లాడే దరిద్రం ఏది అది. ఎందుకంటే సినిమా అవకాశాల కోసం వాళ్ళు చేస్తున్నారు. సాంప్రదాయంగా ఫంక్షన్లకు వస్తే ఎవడు అవకాశాలు ఇయ్యడు. ఓ బుద్ధి లేని ఎదవల్లారా, నేను చెప్తున్నది ఒక్కటే, హీరోయిన్లలో వచ్చేది వాళ్ళ అవకాశాల కోసం. వాళ్ళ కళను చూపెట్టాలన్నా, వాళ్ళ ఆ నటనను, వాళ్ళ ప్రతిభను చూయించుకోవాలన్నా వాళ్ళు శరీరాన్ని చూయించుకోవాల్సిన దౌర్భాగ్య స్థితి మనకు వచ్చిందంటే సిగ్గుపడాల మనం. వాడ ఒక నిర్మాత, ఒక డైరెక్టరు, ఒక హీరో ఎక్స్పోజింగ్ లేకుండా సినిమాలు తీస్తురా? అక్కడ మనకు భారతీయ సాంప్రదాయం గుర్తురాదా? అక్కడ భారతీయ సాంప్రదాయం గుర్తురాదా? చెడ్డీలు వేసుకొని డ్యాన్సులు చేస్తుంటే అప్పుడు మనకు భారతీయ సాంప్రదాయం గుర్తురాదా? బాలకృష్ణ మాట్లాడినప్పుడు భారతీయ సాంప్రదాయం గుర్తురాలేదు? అసలు మహిళా కమిషన్ గురించి మాట్లాడాలి. ఈ వీడియో లెంత్ అయినా పర్లేదు, మహిళా కమిషన్ గురించి మాట్లాడాలి. బాలయ్య, చలపతిరావు వీళ్ళ, సరే చలపతిరావు గారు చనిపోయారన్న విషయం, బాలయ్య ఆడవాళ్ళు చూస్తే కడుపు చేయాలి అన్నప్పుడు మీ మహిళా సంఘాలు సుమోటగా తీసుకొని కేసు ఎందుకు నమోదు చేయలేదు? అప్పుడు దానికి క్షమాపణ చెప్పినప్పుడు ఆయన కూడా కేసు నమోదు చేయలేదు. శివాజీ మీద నమోదు చేసిన మీరు అక్కడ ఎందుకు నమోదు చేయలేదు? అంటే పార్షియాలిటీ. ఎంత దరిద్రమైన వ్యవస్థలు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నా, వ్యవస్థలో మనిషి ఆలోచన మారాలి. డ్రెస్సులను చూస్తే నీ మతి పోతుందంటే, డ్రెస్సులు బట్టలు అంటే ఒక ఆడపిల్ల బట్టల విషయంలో నీకు అభ్యంతరాలు ఉన్నాయంటే నీ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది? ఎలా పనిచేస్తుంది నీ బ్రెయిన్? నువ్వు నిజంగా శుద్ధపూసవైతే ఆడది నీ కళ్ళ ముందు బట్టలు కూడా కనబడ్డా నీ మతి భ్రమించొద్దు. అది కదా నువ్వు డెవలప్ చేసుకోవాల్సింది బ్రెయిన్లో. అఫ్కోర్స్ నాకు నచ్చదు అమ్మాయిలు అలా వేసుకోవడం, అది నా పర్సనల్ ఒపీనియన్. అమ్మాయిలు అలా డ్రెస్ వేసుకోవడం నాకు నచ్చదు, అది నా పర్సనల్ ఒపీనియన్. కానీ నువ్వు బట్టలు వేసుకోవద్దని చెప్పి నేనే చెప్తా. నా భార్య ఇంకో నా కూతురు వచ్చి అడిగింది అనుకో, నాన్న నాకు ఇవి నచ్చవు, నా మీద అభిమానం ఉంటే నేను చెప్పే విధానం కరెక్ట్ అనిపిస్తే వాళ్ళు మారి వేసుకోరు. కానీ రూల్గా ఇంకా రాజరికంలో ఉన్నామా, రాజయుగంలో ఉన్నామా? రాజరికంలో ఉన్నా రాజయుగంలో ఉన్నామా? ఇంకా ఆడవాళ్ళను ఒంటింటికే పరిమితం చేద్దాం అనుకుంటున్నాం. ఈ బట్టలు వేసుకోవాలి, నువ్వు ఇది చేయాలి, అక్కడే చేయాలి, ఇక్కడే చేయాలి. మన బుద్ధి బాలేక. అఫ్కోర్స్ ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, అమ్మాయిలకే సపోర్ట్ ఉంది, అమ్మాయిల్లో తప్పులు ఉన్నాయి, అబ్బాయిల తప్పులు ఉన్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా నాకు కోపం ఎందుకు వస్తుందంటే, ఆడవాళ్ళ వస్త్రాధరణ బట్టి వాళ్ళ క్యారెక్టర్ డిసైడ్ చేస్తున్నారు చూసినావా, అది నాకు కోపం తెప్పించేది. ఆడవాళ్ళ వస్త్రాధరణ బట్టి చీరలో ఉన్న వాళ్ళ మీద ఏమీ జరగనట్టు, చీర కట్టుకున్నంత మాత్రాన అబ్బోయ్ పతివ్రత అని చెప్పి అందరు దూరం ఉంటారట, అట్లాగే మాట్లాడుతారు అందరూ.
ఈ సన్నాసులందరూ మరి ఇదే చీర కట్టుకుని నిహారిక గారు రాఘవేంద్రరావు ఎలా అసభ్యంగా ప్రవర్తించారో వీడియోలు లేవా? చీర కట్టుకుందిగా నిహారిక గారు, మెగా డాటర్. చీర కట్టుకున్న వాళ్ళ మీద అసలు అగత్యాలే జరుగుతలేవా? నీ బుద్ధి చండాలంగా ఉంటే చీర కట్టుకున్నా బికినీ వేసుకున్నా నీ బుద్ధి గట్టే ఉంటది. నీ బుద్ధి మంచిగా ఉంటే చీర కట్టుకున్నా బికినీ వేసుకున్నా బట్టలు లేకుండా నీ దగ్గరకు వచ్చినా నీ బుద్ధి మంచిగానే ఉంటుంది. ఇంకా ఆలోచించాల్సిన కోరుకుంటున్నా. పర్సనల్గా నాకు అది నచ్చదు, కానీ ఆడవాళ్ళ ఆలోచనలకు, ఆడవాళ్ళ స్వేచ్ఛకి, ఆడవాళ్ళ అభిప్రాయాలకు విలువ ఇస్తున్నా కాబట్టి ఇలా మాట్లాడుతున్నా. ఇది వీడియోకి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.